శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో జరుగుతున్న శతాంశ పూరణలలో ఈరోజు చివరి అంశం పది వర్ణనలు. ఇచ్చినవారు శ్రీ PL నాగేశ్వరరావుగారు, నిర్వహించిన పండర రాధాకృష్ణమూర్తి గారికి, సమూహ సభ్యులకి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఒకటో వర్ణన, ఒకటవ సమస్య. తల్లి బిడ్డల చంపువాడే కదరా ధన్యాత్ముడిద్ధారుణిన్, కల్లోలంబులు సృష్టి చేసి సత సృష్టి చేసి భువి దుష్కార్యములే చేయుచున్ సల్లాపంబులు మాని సాధ్వికిని హృత్సంతాపమై నిల్చునా తల్లి బిడ్డల చంపువాడే కదరా ధన్యాత్ముడిద్ధారుణిన్ చిల్లీలన్ స్మరించి విష్ణురతుడై సేవింప సద్భక్తులన్. రెండు. మంచికి స్థానమున్ గణము మనిషి జీవితమిట్టులాయనే, సంచిత పాపపుణ్యముల సారమెరుంగక విశ్వసింపక ఆ అంచిత వేద శాస్త్ర విషయాగమ సూక్తుల మూర్ఖచిత్తులై ఎంచి పరాపకారముల నీజనులిద్దర సంచరింపగా మంచికి స్థానమున్ గణము మనిషి జీవితమిట్టులాయనే. మూడవ అంశం. క్షామంబున్ కొని తెచ్చు వీరు ప్రజల సంపాదనోత్సాహులై సామోపాయపు చింతనన్ కనమే దొస్సార దుశ్చింతలన్ కామాంధుల్ మరియున్ ధనాసపరులున్ కాంక్షింపకే మేలు ఈ భూమిన్ దోచుచు నష్టపెట్ట ఎటులౌ పుణ్యంబు సద్వృద్ధియున్ క్షామంబున్ కొని తెచ్చు వీరు ప్రజల సంపాదనోత్సాహులై. నాలుగు. వేడుక చేయగార్ధమమే విద్యల తల్లి ఎటంచు మృక్కెగా వేడుకగాదు గానమది విశ్వ విపంచికి హ్లాదదాయియౌ వాడుక వాక్కు యంత్రమున పాడె పరీక్షగ ఒక్కడు ఇట్లనన్ వేడుక చేయగార్ధవమే ఒక్కడిట్లనన్ వేడుక చేయగార్ధవమే. విద్యల తల్లి ఎటంచు మృక్కెగా కూడిన సప్తరాగరస కోవిదులెల్లరి గానముల్ వినన్. ఐదు. గరమున సంతసించి ప్రజ కాల్చిరి మందులుగా నీ ఇప్పుడే వరమిది నేడు నెచ్చు వరమిది నేడు నిచ్చట ప్రభావము చూపు చూపును రాజ్యపాలనన్ నరులకు ఎన్నికల్ కదా వినాయకు నెంచి ఈ వినాయకు నెంచెడి సుష్టు మార్గమందరయగా ఐక్యభావము ఐక్యభావమున అచ్చట గెలిచిన వేళ ఓట్ల సంగరమున సంతసించి ప్రజగాల్చిరి మందులుగాని ఇప్పుడే.
ఇక్కడ వినాయకుడు అంటే విశిష్టమైన అంటే మంచి నాయకుడు కావాలి అని. ఆరు. కూడితి వేల మేలగునే కూడుయుగుడ్డయు నీకు దక్కునే పోడిమి పంచి సఖ్యమున బుద్ధిమతి వెలుగొందు మీ భువిన్ మేడయు మిద్దెలున్నగల మేదుర ధర్మమే సౌఖ్యదాయియౌ వీడక సత్యమార్గమును వేడుకగా వసింపక ఆ ఖలున్ కూడితి వేల మేలగునే కూడుయుగుడ్డయు నీకు దక్కునే. ఏడవ అంశం. అమరుల మట్టు పెట్టి సుధనంతయు వారల దొంగిలించిరే సమరస భావనా బలము సాగగ దైత్యులు దేవతాళియున్ సమముగ త్రచ్చ సంద్రమును చెయ్యన పుట్టె సుధాద్రవంబు తారమణుడు పంచ మోహినిగా మోహినిగా రమ్యత దివ్యులకున్ నిశాచరామరుల మట్టు పెట్టి సుధనంతయు వారలు దొంగిలించిరే. ఎనిమిది. విలువలులే విలువగు జీవితమునిటు వేదన తోడుత సగనీకుమా పలుకుల రమ్య మాధురుల భావ విపంచిక మ్రోగగావలెన్ పలువిధ వేద భావనల భవ్య మనస్కత సాగగావలెన్ కలులను కూడి దుష్టతను గర్వముతోడ చరించి మిత్రమా విలువగు జీవితం మునిటు వేదన తోడుత సాగనీకుమా. తొమ్మిదవ అంశం. ధనమే అన్నిటికంటే మూలమయే వృద్ధాప్యంబునన్ క్షోభతో అనుమానం ఒకయింతలేదు భువిలో వ్యాలోలతాబద్ధులై ధనమే కోరుచు తల్లిదండ్రులను ధర్మార్థులై గాంచరు. ఈ గుణముల్ కలిగిన దుష్ట సంతతియే ఘోరమ్ముగా వర్తిలన్ ధనమే అన్నిటికంటే మూలమయే వృద్ధాప్యంబునన్ క్షోభతో. పది. సారాయమ్మని సాంబమూర్తి అడుగన్ చక్రాయుధుండూయనన్ వారల్ వీరలు నొక్కరై జగములన్ పాలింత్రు సత్యాత్ములై సారాసార వివేచనా సహిత విజ్ఞానంబు నందింతురు నందింతురీ క్షీరాబ్దీసుని గొల్చి శంకరుడు తాకీర్తించి భక్తిన్ పయస్సారాయమ్మని సాంబమూర్తి అడుగన్ చక్రాయుధుండు ఎనన్. స్వస్తి. ధన్యవాదాలు.